ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole కేశవస్వామిపేటలోని శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం ఆరంభం నుండే భక్తి పరవశ వాతావరణం నెలకొంది. ఆలయ ప్రాంగణం నిత్యం ఓం నమఃశివాయ ధ్వనులతో మారుమోగుతుండగా ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, దీపారాధనలు వైభవంగా జరుగుతున్నాయి. ప్రధాన అర్చకులు సుంకరవంశి రామకృష్ణ మాట్లాడుతూ కార్తీక మాసం శివారాధనకు అత్యంత పవిత్రమైన సమయం అని అన్నారు. ఈ రోజు సోపాన పూజ నిర్వహించడం విశేషమన్నారు. ఇది మన జీవిత యాత్రలో ప్రతి మెట్టును శివానుగ్రహంతో అధిగమించాలనే ఆధ్యాత్మిక సంకేతం అని తెలిపారు. తిరుమలలో భక్తులు అలిపిరి మెట్లు ఎక్కుతూ గోవిందనామస్మరణ చేస్తారని, శబరిమలలో పత్తిన్నెట్టంబడి పూజ జరుగుతుందని, అట్లాగే ఈ సోపాన పూజ మన జీవితంలో కష్ట సమయాలను శివబలంతో అధిగమించే సాధనంగా ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా దేవస్థానంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన, గణపతి పూజ వంటి నిత్య పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించినట్టు తెలిపారు. రేపు జరగబోయే కార్తీక పౌర్ణమి ప్రత్యేకతను వివరించారు. పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం సందర్భంగా వేకుజామ 4 గంటల నుండి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం 5 గంటలకు ఆకాశ దీపం, రాత్రి 7 గంటలకు జ్వాలాతోరణ మహోత్సవం భక్తులకు దర్శనమివ్వనున్నాయని తెలిపారు. భక్తులు ఈ పర్వదినాన్ని సద్వినియోగం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సహవీతు నామ్నే.
యద్భూతం యచ్చ భవ్యం
సమర్పయామి.
ఈశ్వరీం సర్వభూతానాం
ఓం నిధనపతయే నమః. పరిమళపత్రపుష్పాక్షత సమర్పయామి. వనస్పత్యుద్భవే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ మహాసేనాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే. శ్రీ గంగాన్నపూర్ణా సమేత కాశీ పాపసంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కారుణ్యభావేన రక్ష రక్షా పరమేశ్వర.
పరమేశ్వరి గంగాన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర హీనం క్రియాహీనం భక్తిహీనం విశ్వేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యానావా రవీంద్రనాయక హేమమాలినామధేశ చంద్రప్రభనామధేశ.
తేజస్వరి నామధేయ గోపాలకృష్ణ
రోజున కార్తీక మాసంలో జరిగేటువంటి విశేష కార్యక్రమాలు మొదటి రోజు నుంచి కూడా విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున మనం సోపాన ఆరాధనా పూజ కార్యక్రమం ఇవాళ నిర్వహించాం. సోపాన పూజ అంటే ఏంటి అంటే మెట్ల పూజ. మనం మన ఆటల్లో కూడా పరమపద సోపాన పఠం అని మనం ఆట ఆడుకుంటూ ఉంటాం. అంటే దాని అర్థం ఏంటంటే జీవితంలో అనేక రకాలైనటువంటి ఎదురు సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా మనం జయించుకుంటూ ఆ స్వామివారి అనుగ్రహం కోసం మనం పాటుపడవాలి. వీటిల్లో అనేక రకాల కష్టాలు, ఇబ్బందులు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి. స్వామివారు మనల్ని, మన భక్తిని పరీక్షించడానికి కూడా అనేక రకాల పరీక్షలు ఉంటాయి. వీటిల్లో కూడా మనం అన్నిటినీ కూడా నెగ్గుకొని ఆ స్వామివారిని అనుగ్రహించమని కోరేటువంటిదే ఈ మెట్ల పూజలో ఉన్నటువంటి ఆంతర్యం. అంటే మనం ఒక ఆలయానికి వెళ్ళాలి అంటే మనం ఉదాహరణకి తిరుమల కానీ శ్రీశైలం కానీ అట్లా వెళ్తే ఆ కింద అలిపిరి నుంచి కూడా ఆ తిరుమల దాకా మెట్లు మీద గోవిందనామ స్మరణ చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం. అప్పుడు కొంతమంది ఆ మెట్లకి పసుపు రాసి కుంకుమ పెట్టి చక్కగా ఒక పువ్వు పెట్టి కర్పూరం వెలిగించి నమస్కారం చేసుకొని గోవిందనామాలు చెబుతూ కొంతమంది వెళ్తుంటారు. అంటే అలాగనే శబరిమలలో కూడా పదినెట్టాంబడి పూజ అని ఆ 18 మెట్లు కూడా పూజ ఉంది. అట్లాగనే ప్రతి ఆలయానికి కూడా మెట్ల పూజ అనేది చాలా విశేషం. దాని ఆంతర్యం మన జీవితంలో పుట్టిన దగ్గర నుంచి కూడా ఆ స్వామివారి అనుగ్రహం పొందటానికి మన జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ, ప్రతిబంధకాలు కానీ, కష్టాలు కానీ ఎటువంటివైనా సరే వాటినన్నింటినీ కూడా జయించి ఆ స్వామివారి అనుగ్రహంతో అవన్నీ జయించి స్వామివారి అనుగ్రహ పాత్రులు కావాలి అనేటువంటి కోరిక చేత ఈ మెట్ల పూజ కార్యక్రమం చేస్తుంటారు. అటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం ఈ రోజున సామూహికంగా చక్కగా భక్తుల చేత ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. అలాగనే స్వామివారికి చక్కగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారి కుంకుమార్చన, గణపతికి పూజ, నిత్య కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమం కూడా చేసి ఆహారతి మంత్రపుష్పం పెట్టి తీర్థప్రసాదాలు ఇచ్చి భక్తులందరూ ఆశీర్వదించడం జరిగింది. శుభ రోజున కార్తీక పౌర్ణమి అత్యంత విశేషం. కార్తీక మాసంలో మొత్తం మాసమంతా పర్వదినమైనటువంటి మాసమైనప్పటికీ ఈ నెలంతా కూడా రాలేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు 4 సోమవారాలు, పంచమి, ఏకాదశి, ఈ పౌర్ణమి, మాస శివరాత్రి, అమావాస్య వీటిల్లో అయినా సరే ఈ మాసంలో స్వామివారి దర్శనం చేసుకోమని, స్వామివారిని ఆరాధించమని శివపురాణం చెబుతుంది. ఈ వీటిల్లో కూడా ఎవరు రాలేని వాళ్ళు ఉంటే కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి పర్వదినం. ఈ కార్తీక పౌర్ణమి ఎందుకు వచ్చింది అంటే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి రోజున కృత్తికా నక్షత్రం ఉండటం చేత ఈ మాసానికి కార్తీక మాసము అని వచ్చింది. కాబట్టి కృత్తికా నక్షత్రం ఏందయ్యా అంటే అగ్నిస్వరూపమైనటువంటిది కృత్తికా నక్షత్రం. అగ్నిర్నః పాద కృత్తికాహ అంటాడు. అంటే కృత్తికా నక్షత్రం అగ్నిస్వరూపమైంది. స్వామివారి ఈశ్వరుడు కూడా అగ్నిస్వరూపమైన వాడు, పంచభూతాత్మకమైన వాడు, అలాగనే అగ్నిస్వరూపమైనాడు. అందుకనే అరుణాచలం అనేది విశేషమైన క్షేత్రమైంది. కాబట్టి ఆ పౌర్ణమి రోజున ఎవరైతే ఆలయానికి వచ్చి ఉదయాన్నే తెల్లవారుజామునే తలస్నానం చేసుకొని శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి స్వామివారికి వాళ్ళ యొక్క శక్తానుసారం అభిషేకం కానీ అర్చన కానీ బిల్వార్చన కానీ చేసుకొని ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ నక్షత్ర దర్శనం అయిన తర్వాత దీపారాధన చేసుకొని శివ స్తోత్రాలు అనేకం ఉన్నాయి. ఆ శివ స్తోత్రాలు చదువుకొని ఉపవాస దీక్షని విరమిస్తే వాళ్ళకి సప్త జన్మ కృతం పాపం, 7 జన్మల పాపాన్ని ఆ కార్యక్రమం వల్ల పరిహారమవుతుంది అని శివపురాణం చెబుతుంది. అత్యంత విశేషమైన పర్వదినం కాబట్టి ఈ మాసాన్ని అలాగనే ఈ కార్తీక పౌర్ణమిని సద్వినియోగం చేసుకొని భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకొని దీపారాధన చేయవలసిందిగా కోరుతూ, అలాగనే మన ఆలయంలో కార్తీక పౌర్ణమికి తెల్లవారుజామున 4 గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు 12 గంటల దాకా జరుగుతాయి. అలాగనే సాయంత్రం 5 గంటలకి ఆకాశ దీపం, అఖండ దీపం జరుగుతుంది. 7 గంటలకి విశేషమైనటువంటి కార్యక్రమం ఏమిటంటే జ్వాలాతోరణ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ జ్వాలాతోరణం ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి సమస్త నరదిష్టి, నరఘోష అన్నీ కూడా దోషాలన్నీ పరిహారం అవుతాయట. ఆ యొక్క జ్వాలాతోరణం దర్శించుకొని ఆ జ్వాలాతోరణం నుంచి పడ్డటువంటి భస్మం ఏదైతే ఉందో అది మహారుద్రయాగం చేస్తే పూర్ణాహుతి భస్మంతో సమానమైనటువంటి భస్మం అది. ఆ భస్మాన్ని ఎవరైతే బొట్టు పెట్టుకుంటారో ఆ యొక్క ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహ పాత్రులు అవుతారు. కాబట్టి ఆ యొక్క జ్వాలాతోరణ మహోత్సవాన్ని కూడా భక్తులందరూ తిలకించి తరించవలసిందిగా తెలియజేస్తున్నాం. శుభం.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.